Vijayasai Reddy గారికి తత్వం బోధపడినట్టుంది. పాపం వయసు మీద పడింది, చేసిన అరాచకాలు పాపాలు గుర్తొస్తున్నాయి. రాత్రిపూట నిద్ర పట్టడం లేదు, కేసుల్లో ఏటూగా ఉన్నాను, ఎప్పుడు జైలుకు పోతానని భయం పట్టుకునింది. ఈ పాపాలన్నీ కడిగేదానికి, ప్రాయశ్చిత్తమయ్యేదానికి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటా అంటున్నాడు. నువ్వు వ్యవసాయం చేసుకుంటే ఆ మట్టి చెట్లు కూడా కలుషితం అయిపోతాయి. కనీసం ప్రకృతి సంపదను కూడా నువ్వు కొల్లగొట్టి విశాఖపట్నం లాంటి ఒక మంచి ప్రాంతాన్ని నాశనం చేసి, అవినీతి అరాచకం చేసి, పత్రికల్లో మనుషులు మాట్లాడుకోలేని భాషనంతా ఉపయోగించి చిన్న పెద్ద తారతమ్యం లేకుండా చంద్రబాబు లాంటి నాయకుడు లాంటి పెద్ద మనిషిని కూడా, ఆయన కుటుంబాన్ని కూడా వ్యక్తిగతంగా దూషించి ఈరోజు చేసిన తప్పులన్నీ తప్పించుకునే దానికి నువ్వు ఈరోజు రాజీనామా అస్త్రం, వ్యవసాయం చేసుకుంటానని మాట్లాడడం ప్రజల చెవులో పూలు పెట్టుకునే దానికి అని చెప్పి నేను అడుగుతా ఉంటాను. ఎప్పటికైనా తప్పు చేసిన వాళ్లకు శిక్ష తప్పదు, శిక్ష తప్పించుకోకూడదు. ప్రజలు కానీ, ప్రభుత్వాలు కానీ, వ్యవస్థలు కానీ ఇటువంటి వ్యక్తులను ఎక్కడా కూడా వదిలిపెట్టకూడదు. చట్టం తన పని తాను చేసుకొని పోవాల్సిందే.